లోక్సభ ఎన్నికలపై గులాబీ లీడర్లకు టెన్షన్ పట్టుకున్నది. ఈ ఎన్నికల్లో వచ్చే ఫలితాలే పార్టీ భవిష్యత్తును నిర్ణయించే పరిస్థితి ఉండటంతో గెలుపోటములపై ఆరా తీస్తున్నారు. అన్నా, లోక్సభ ఎన్నికల్లో పార్టీ పరిస్థితి ఎట్లుందే? పార్టీ మీద జనాలకు కోపం పోయిందా? సార్ మీటింగ్లకు జనాలు బానే వస్తున్నారు గానీ ఒక్క ఎంపీ సీటైనా గెలుస్తామా? ఒకవేళ ఒక్క సీటు కూడా గెలవకపోతే గ్రామాల్లో మన పార్టీ జెండాలు పట్టుకునేటోళ్ళు ఉంటారానే అని లీడర్లు చర్చించుకుంటున్నారు. గౌరవప్రదమైన రిజల్ట్ రావాలని ఆశిస్తున్నారు. రాష్ట్రంలో మెజార్టీ ఎంపీ స్థానాల్లో Congress వర్సెస్ బీజేపీ మధ్య పోటీ ఉండగా కేవలం రెండు మూడు స్థానాల్లో మాత్రమే బీఆర్ఎస్ ముఖాముఖి పోటీలో నిలుస్తున్నట్టు పలు సర్వేల్లో వెల్లడైందన్న టాక్ ఉంది. లోక్సభ ఎన్నికల్లో పార్టీకి సానుకూల పరిస్థితులు లేవని ఇంటర్నల్ మీటింగ్లో మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తున్నది. ఎక్కడ చూసినా Congress బీజేపీ మధ్యనే పోటీ ఉంది. పార్టీకి ఫీల్డులో ఉన్న పరిస్థితులు గ్రహించిన KCR ఆ ఎఫెక్ట్ క్యాడర్పై పడకుండా ఉండేందుకు ఎనిమిది నుంచి పన్నెండు స్థానాల్లో గెలిచి కేంద్రంలో కీలకంగా మారుతామంటూ బూస్టింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారనే టాక్ ఉంది. మాజీ సీఎం KCR చేపడుతున్న రోడ్డు షోలకు జనాలు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. పదేళ్ల పాటు సీఎంగా పనిచేసిన KCR ప్రతిపక్ష నేతగా ఏం చెబుతారోనని వినేందుకు ఆసక్తి చూపుతున్నారు. సీఎంగా ఉన్నప్పుడు KCR కేవలం పబ్లిక్ మీటింగ్స్కి మాత్రమే వచ్చేవారు. ఆ సభలకు వెళ్లిన వారు ఆయన్ను దూరంగానే చూసేవారు. కానీ ప్రస్తుతం రోడ్డు షోలు నిర్వహించడం వల్ల ఆయనను దగ్గరగా చూడొచ్చనే కారణంతోనూ జనాలు వస్తున్నట్టు నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. బీఆర్ఎస్ నిర్వహిస్తున్న రోడ్డు షోలకు ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ వస్తుందనే అంశంపై పార్టీ అధినేత KCR ఆరా తీశారు. నలభై ఎనిమిది గంటల పాటు తాను ప్రచారం చేయకుండా ఈసీ నిషేధం విధించడంతో ఫామ్ హౌస్లో ఉన్న KCR గురు శుక్రవారం మధ్యాహ్నం వరకు ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలకు, నేతలకు ఫోన్ చేశారు. రోడ్డు షోలు ఎలా జరుగుతున్నాయనే వివరాలను సేకరించారు. జన సమీకరణపై నేతలను అభినందించినట్లు సమాచారం. అయితే ఇంకా ప్రజల్లోనూ అటు క్యాడర్లోనూ జోష్ నింపాలంటే ఏ ఏ అంశాలను ప్రస్తావించాలనే అంశాలను సైతం సేకరించినట్లు సమాచారం. సమయాన్ని వృధా చేస్తే నష్టపోతామని, అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన తప్పిదాలు రిపీట్ కాకుండా చూసుకోవాలని, క్యాడర్ను కలుపుకొని పోవాలని సూచించారు. పన్నెండు సీట్లు గెలుస్తామని తాజా సర్వేల్లోనూ వెల్లడైందని, రాబోయే భవిష్యత్తు బీఆర్ఎస్ దేనని నేతలకు KCR సూచించారు.